ఈ కొబ్బరికాయలు ప్రకృతి వ్యవసాయంలో పండినటువంటి కొబ్బరి చెట్లకు రాలినటువంటి ఈ కొబ్బరికాయలు ఈ సుభాష్ పాలేకర్ గారు మరియు సివిఆర్ మెథడ్లో గో ఆధారిత వ్యవసాయంలో పండినటువంటి ఇది కొబ్బరి పంట గురించి ఆ రైతే కొండారెడ్డి గారు వివరంగా చెప్తారు.
నమస్కారం అండి. నా పేరు కొండారెడ్డి. నేను ఒక రైతును. నేను గత 14 సంవత్సరాల నుంచి ఈ సేంద్రియ వ్యవసాయాన్ని చేస్తున్నా. సేంద్రియ వ్యవసాయం చేసుకుంటూ బార్డర్ కాప్ కింద కొబ్బరి పెట్టుకోవడం జరిగింది. ఈ కొబ్బరి కూడా ఎట్లా వస్తుందంటే, ఒకప్పుడు కొబ్బరి మన ప్రాంతంలో కాయాలంటే కొబ్బరి ఎంతసేపు ఉన్నా కోస్తా తీర ప్రాంతంలో కాస్తుందని ఒక నానుడి ఉండే. కానీ కొబ్బరికి కావాల్సింది కింద నీరు, పైన సూర్యరశ్మి. ఇవి ఉంటే కోస్తా తీర ప్రాంతం కంటే తెలంగాణ ప్రాంతంలో విరివిగా కాస్తామనే దానికి నా క్షేత్రమే ఒక ప్రత్యక్ష నిదర్శనం. ఇక చూడండి, చెట్టు మీద నుంచి ఇంత హైట్ చెట్లు, ఇవి చాలా హైట్ పోయినాయి. పైకి ఎక్కి తెంపాలంటే అవి బోండం కింద గీయాలంటే ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి ఆ చెట్టు మీదనే నీళ్లు ఇంకి కాయ కింద పడ్డ తర్వాత ఏరుకొని ఈ కురిడిల ద్వారా నేను కొబ్బరికాయలు తీసుకొని ఇది చేసేస్తున్నా. ఈ చెట్లు ఒక్కొక్క చెట్టు నుంచి దాదాపు మీరు ఉదాహరణ పైకి చూడండి, ఒక్కొక్క చెట్టుకు 10-12 గెలలు, గెలకు వచ్చేసేసి 15 నుంచి 20 కాయలకు తక్కువ లేకుండా.